ఉమ్. ఎక్కడ పడ్డదిరా అది? దగ్గరనే పడ్డదా?
హలో మామ నమస్తే. ఇక కొర్రమీను చేపలకు వచ్చేసినాం ఇవాళ కూడా. ఇక మావాడైతే ఒకటే పని మీద పని పడ్డాడు. ఇక పోదాం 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 అని వరకు వచ్చేసినాం. మావానికి వేరే పని ఉండదు, మనం ఇంటికా ఉన్నామంటే నా నా పనిలో ఉంటాడు వాడు మొత్తం. అన్నని పట్టుకురావాలి, మనం పట్టుకొని పోవాలన్నట్టే ఉంటాడు, డిసైడ్ అయి ఉంటాడు వాడు. ఇక నా చైన్ పట్టని సరే ఇక వచ్చినాం ఈరోజు. ఇక చిన్నకు కూడా తినకు కూడా చాలా రోజులు అవుతుందంట వాడు. ఇక ఎంబడి ఎంబడి వాడి మరీ మరీ తోలుకొచ్చింది ఇప్పుడు నన్ను. ఇక పోతున్నాం చూడు. ఇక ఇక వేసాం ఫ్రాకు మన సేమ్ మనకు స్టిక్ వచ్చేసి క్రొకడైల్ స్టిక్కే ఉంది మనది. బ్లాక్ ఫ్రాక్ వాడుతున్నాం మనం ఈరోజు కూడా. చూపిస్తా ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నన్ను చాలామంది కామెంట్ చేస్తున్నారు చాలా బాగున్న వీడియోస్ అని. మీరు మామ ఈరోజు కూడా నేను కంప్లీట్గా వీడియో పెట్టేస్తాను. చేప పట్టిన కాడికి, మనం కడిగిన కాడికి, ప్లస్ వండిన కాడికి చూద్దాం. కామెంట్ చేయండి మీరు కూడా, ఇంకా ఎలా బాగా తీయొచ్చు, ఇంకా ఎలా మీకు నచ్చినట్టు చేయాలనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి లాంగ్ వేసేసాను. ఈ మధ్య చాలా మటుకైతే కొరమీళ్ళు పడట్లేవు, ఇక వీటికి కూడా అర్థమయ్యేటట్టుంది. ఇక మనం వస్తున్నామని అవి ముందే గమనిస్తున్నట్టునే లోపలికి వెళ్ళిపోతున్నాయి అవి. మనం తక్కువ మొగలమా, అవిటి కనిపించకుండా మనం పనిలో మనం ఉంటాము. ఈసారి కంపల్సరీ వేస్తాను నేను, చూడండి. కాకపోతే మామ చాలా లాంగ్ వచ్చేసినాం ఈరోజు. మనకు దగ్గరలో ఎక్కడ చెరువులు లేవు, ఉన్నా కానీ అంతా రిస్ట్రిక్టెడ్ ఏరియాలు ఉంటాయి. ఈ చెరువు ఒకటి జర చూసుకొని చేయాలి. చాలా మటుకైతే ఇక్కడ కొరమీళ్ళు ఉన్నాయనుకుంటున్నాను, నేను కూడా ట్రై చేస్తున్నాను. చూడండి మొత్తానికైతే ఫుల్ వీడియో చూపిస్తాను నేను, ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకండి వీడియోని, ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. చూడండి లాంగ్ నుంచి మన ఫ్రాగ్ ఎలా వస్తుందో, మన నీటి మీద ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుంది చూడండి. ఆ స్పీడ్కి కూడా కొరమీను కూడా అటాక్ చేసేస్తుంది ఈజీగా వచ్చేసి.
అక్కడికి పోయిందిరా అది.
మావాడైతే ఉండతానే ఉన్నాడు, ఒకటే పని. అందుకే వాని బాధ చూడలేక నేను వచ్చేసిన ఇలా.
మనం రాక కూడా చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. కంపల్సరీ చూద్దాం, కంపల్సరీ ట్యాకిల్ చేస్తుంది, మనం తీస్తాము, మీకు చూపిస్తాను నేను, ఫుల్ వీడియో చూపిస్తాను నేను. మార్నింగ్ వచ్చినాం ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా లాంగ్ ఇది, ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరి నుంచి ఊరికి రావడానికి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి వస్తాం కనుక మనకు వెదర్ కూడా చూడండి. ఈ కొరమీను ఏందో కానీ ఈ మా మార్నింగ్ టైంలోనే పడుతుంది ఇది, వేరే టైంలో మ్యాక్సిమం పడవు, ఎందుకంటే లోపలికి వెళ్ళిపోతాయి అవి.
అరే ఈయన ఉందిరా రే, ఎక్కడికైనా తిరుగుతుంది అది.
మార్నింగ్ టైంలో వీటికి చూడండి వచ్చేసింది. వావ్, వామ్మో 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 వామ్మో, ఎట్లా ఎగురుతుంది చూడండి. ఈ ఫ్రాగ్ కంప్లీట్గా మింగినప్పుడు ఎంబడే కొట్టొద్దు ఎప్పుడైనా, కొంత త్రీ సెకండ్స్ అట్లా గ్యాప్ ఇచ్చి కొట్టాలి, ఎందుకంటే మనం అది కంప్లీట్గా మింగుతుంది. మింగినప్పుడు ఈజీగా మనం క్యాచ్ చేయొచ్చు దాన్ని, ఊడిపోదు అన్నట్టు. ఒక్కో చూడండి బయట తీసేస్తున్నాను నేను. వెరీ నైస్, వావ్,
అది ఆడనే ఉందిరా అది.
చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఈజీగా వన్ అండ్ హాఫ్ కేజీ ఉంటుంది ఇది కూడా. చూడండి, వెరీ గుడ్ వెరీ గుడ్. కంప్లీట్గా మింగేసింది చూడండి ఫ్రాగ్. అట్లా మింగింది కనుక మనకి ఇక్కడ దాకా వచ్చింది అది, లేకపోతే ఎప్పుడో జంప్ అయిపోతుంది అది కొరమీన్ ఫిష్.
అన్నీ తిరుగుతుంది అది ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్గా చూడండి మీరు. కుకింగ్ కూడా చేసి చూపిస్తాను నేను ఈరోజు దీన్ని. మనం కొత్తగా కూడా అది క్లిప్ కూడా తెచ్చినాం చూడండి, మనకు ఆక్టో ఫిషింగ్ వాళ్ళ నుంచి వచ్చింది అది. చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూపిస్తున్నాను.
ఇక్కడే ఈ బంతితో ఆడుకుంటూ ఉండు. అలా రాధ చెప్పినట్లుగానే ప్రియా బంతితో ఆడుకుంటూ ఉంటుంది. మరోవైపేమో రాధ కష్టపడి బంతిని వెతుకుతూ ఉంటుంది. అలా కొంతకాలానికి ప్రియా తనకు దొరుకుతున్న బంతి నీటిలోకి పడిపోతుంది. అలా బంతి నీటిలోకి పడిపోయింది ఎలాగని తనకు వెతుకుతున్నట్టు కలుగుతుంది. ఆ విషయం అది చూసి వెంటనే చాలా కోపం వస్తుంది. కోపంతో నీటిలో నుంచి బయటకు వస్తుంది.
ఒకసారి తనతో ఆడుకుంటున్న పెద్ద చేప దొరికింది. ప్రియా ఉలిక్కిపడింది.
తమ్ముడు
ఉమ్.
అది లేదమ్మా.
ఏందమ్మా?
వాడికి ఒక కూతురుండేది. పేరు
ఇది ఆల్రెడీ తీసిన కదా.
ఇదంతా ఏంటంటే శ్రీమంతుడి సినిమాలో జనాలు చూపించిన ఇటు సైడ్ అనమాట. మన డిటెక్టివ్ ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ బాగా ఎక్కువే చెప్పాలి. దీంట్లో మెయిన్గా మన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే జలకన్యలు ఉంటారు కదా, జలకన్యలు అయితే మన వాళ్ళు బయట చూడొచ్చు. అంటే ఒరిజినల్ జలకన్యలు కాదండి, అది ఆర్టిఫిషియల్ జలకన్యలు. మన ఇందులో ఒక నిమిషం చూడొచ్చు, రెండు నిమిషాలు చూడొచ్చు, గంటల గంటలు అక్కడే కూర్చుని. ఈ సేవలు అంటే అక్కడైతే ఫోన్ పే అయితే వర్క్ చేయట్లేదు. అంటే ఎక్కడో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి, ఉన్నదంతా మొత్తం అంతా క్యాషే. మెయిన్గా జాయింట్ వీల్ అని, కొలంబస్ అని, ఇలాంటివన్నీ ఉంటాయి, బ్రేక్ డ్యాన్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటిలో ఎక్కడా ఫోన్పే ఎలాంటి ఒక్క స్కానర్ కూడా లేదు. ఉన్నది నేను చూస్తా అన్నారు కానీ లేవు, మోస్ట్లీ లేవు. క్యాష్ కన్ఫర్మ్ క్యాష్ తెచ్చుకోండి మీరు. జనవరి ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యింది. నాకు తెలిసి మోస్ట్లీ ఒక నెల రెండు నెలల దగ్గర ఉంటుంది అనుకుంటున్నాను. చాలా పెద్దది కదా. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత జనాలు ఎవర్రా మీరంతా అన్నట్టు ఫుల్ క్రౌడ్ ఉండబట్టి అది అసలు కూలింగ్ లేదు. చాలా కరెక్ట్గా చెప్పాలి అంటే మన మనకి చెమటలు కూడా పట్టేసింది. నేను చెమటలు పట్టేసి కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు మొత్తం అంతా లైట్ స్పీడ్ అయితే వేశారు. చేసి ఇది అటు.
కర్రీ బజ్జీ తలకాయ గలీజ్.
మామ చూడండి, ఫ్రై ప్లస్ కర్రీ రెండు ఎట్ ఎ టైం జరుగుతుంది. కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకండి, దయచేసి సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో మీకోసమే నేను ట్రై చేశాను ఈరోజు. కామెంట్ చేయండి ఎలా ఉంది వీడియో అనేది కంపల్సరీ. మీకు ఈ వీడియో చూస్తే ఊరిలు రావాలి, వస్తున్నాయని నేను అనుకుంటున్నా. Very good. Home made fishing curry అయినా ఫ్రై అయినా సూపర్ ఉంటుంది.
కడాయి బాగాలేదు. పాత కడాయి పెట్టు. ఫ్రై అవుతుంది అది కూడా.
అందరికీ నచ్చింది అనుకుంటున్న వీడియో. Thank you everyone నా వీడియో సక్సెస్గా చూసినందుకు.
అంటుంది ఇది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకెన్నిసార్లు ఇస్తుంది?
ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం తీసుకొస్తాను నేను. చూడండి, ఫైనల్ వచ్చేసింది. Thank you so much. Thank you.